Sircilla జిల్లా ముస్తాబాద్ డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో ఉద్యోగాల సాధనకై చలో సెక్రటేరియట్ ముట్టడిలో భాగంగా డివైఎఫ్ఐ జిల్లా అధ్యక్షుడు గాంతుల మహేష్ను ముందస్తుగా ముస్తాబాద్ పోలీసులు అక్రమ అరెస్టు చేయడానికి తీవ్రంగా వ్యతిరేకించారు. ఈ సందర్భంగా గత ప్రభుత్వం పదేళ్ల పాలనలో విద్యారంగాన్ని విస్మరించిందని, కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికలకు ముందు ఏడాదికి రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి అధికారంలోకి రాగానే నిరుద్యోగ యువతకు జాబ్ క్యాలెండర్ను, నోటిఫికేషన్స్ను అమలు చేయకుండా, నిరుద్యోగ భృతి అందివ్వకుండా, నిరుద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించకుండా కాలయాపన చేస్తుందని రాజన్న సిరిసిల్ల జిల్లా డివైఎఫ్ఐ గాంతుల మహేష్ ప్రభుత్వంపై మండిపడ్డారు. తక్షణమే ఉద్యోగాల భర్తీకై నోటిఫికేషన్స్ వేయాలని డిమాండ్ చేశారు. రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల హామీల్లో భాగంగా ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించేంత వరకు పోరాటం చేస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరించారు.
D Y F I Democratic Youth Federation చలో అసెంబ్లీ పిలుపునివ్వడం జరిగింది. దానిలో భాగంగా నిన్న నిన్న రాత్రి పోలీసులు నన్ను అక్రమంగా అరెస్టు చేసి ఈరోజు స్టేషన్లో నిర్బంధించడం జరిగింది. కానీ ఈరోజు తెలంగాణ వచ్చింది. తెలంగాణ వచ్చి గత పదేళ్ళు అవుతా ఉన్నా కానీ ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు ఎక్కడ ఉదయం మారతలేవు. రాజ్యాంగ పరంగా ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం హామీలు ఇచ్చింది. ఎక్కడైతే యువతకు నిరుద్యోగ భృతి ఇస్తానది, రాజీవ్ వికాస్ అన్నది, ఏదైతే జాబ్ క్యాలెండర్ వేస్తామన్నది, కానీ ఎక్కడ ఉదయం వేయని పరిస్థితి కనపడతా ఉంది. దానికి నిరసనగా ఈరోజు సచివాలయం ముట్టడి చేయడానికి పిలుపునివ్వడం జరిగింది. దానిలో భాగంగా వెళ్ళే క్రమంలో పోలీసులు నన్ను అక్రమంగా అరెస్ట్ చేసి నిర్బంధించడం జరిగింది. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే నిరుద్యోగులకు ఏదైతే జాబ్ క్యాలెండర్ కావచ్చు, నిరుద్యోగ సమస్యలు కావచ్చు, తక్షణమే పరిష్కరించాలి. లేని ఏడల తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇక్కడ ఉన్నటువంటి నిరుద్యోగులను కలుపుకొని పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేస్తామని హెచ్చరిస్తా ఉన్నాం.